హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు, మొట్టమొదటిసారిగా చూసేవాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పని చేసి చూడండి, ఎవరైనా సరే మీ వశం అయిపోవాల్సిందే. ఆ పరిహారాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వంటగదిలో ఉపయోగించే అనేక సుగంధ ద్రవ్యాల్లో నల్ల మిరియాలు చాలా ప్రయోజనకరంగా పరిగణించబడ్డాయి. ఇవి ఆరోగ్యానికి మాత్రమే కాదు, దీనికి సంబంధించిన జ్యోతిష్య పరిహారాలు కూడా ప్రత్యేక ప్రయోజనాలను అందిస్తాయి. నల్ల మిరియాల పరిహారాలు శని బాధలను తొలగిస్తాయి. అలాగే నల్ల మిరియాలతో ఏ ఒక్క పని చేస్తే మీ మాట వింటారో అనే విషయాన్ని గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు చేసే ఒక చిన్న కామెంట్ ఈ వీడియో మరింత చాలా మందికి దగ్గరవుతుంది. ఎవరు చూడకుండా మిరియాలతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కోరికలు తీరిపోతాయి. మీరు అనుకున్నవారు, మీరు కోరుకున్నవారు మీ వశమవుతారు. ఎటువంటి యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు లేకుండానే ఈ చిన్న పరిహారం చేస్తే, అది కూడా ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు, ఈ మిరియాల పరిహారం చక్కగా మనకు ఉపయోగపడుతుంది. ఈ మిరియాలతోటి ఆరోగ్యానికి ఎంత మంచిదో అంతే చెడు కూడా ఉంటుంది. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చక్కగా ఫలిస్తాయని తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అయితే మీరు నల్ల మిరియాలు మాత్రమే తీసుకోవాలి, తెల్ల మిరియాలు వాడకూడదు. నల్ల మిరియాలతోనే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్య ఉండకూడదు. మగవారైతే మద్యపానం కానీ మాంసం కానీ తీసుకోని రోజునే ఈ పరిహారాల్ని చేయాల్సి ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసం భార్యాభర్తలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమించుకునేవారు, ప్రియుడు ప్రియురాలు వీరు ఒకరినొకరు విడిచిపెట్టుకోకుండా ఉండాలి అనుకుంటే వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితిలో మాత్రం తల్లిదండ్రుల మీద మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రయోగాన్ని చేయడం వల్ల మీరు చక్కగా వారు వశమవుతారు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అదేవిధంగా అది జరుగుతుంది కూడా. కాబట్టి తల్లిదండ్రుల మీద ఈ ప్రయోగాన్ని చేయకూడదు. ఈ పరిహారాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రుల మీద కొందరు ప్రయోగిస్తూ ఉంటారు. ఇది చాలా తప్పు, మహాపాపం కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ ఈ మిరియాల పరిహారాన్ని మాత్రం తల్లిదండ్రుల మీద మాత్రం చేయకండి. అదేవిధంగా ఇది 2 సార్లు మాత్రమే చేస్తే చాలు, ఫలితం చక్కగా మీ సొంతమవుతుంది. అంతేకాకుండా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇది కేవలం అమావాస్య, పౌర్ణమి, ఆదివారం అలాగే అష్టమి నాడు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు రాత్రి సమయంలో మాత్రమే మనం ఈ ప్రయోగాలు చేయాలి. ఆ సమయంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజు కనుక ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా క్షణాల్లో మీకు చక్కని ఫలితం వస్తుంది. ఇది ఒక యోగ ప్రక్రియ, యోగాకి సంబంధించినటువంటి ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అస్సలు మనసులోనికి రానివ్వకూడదు. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే ఎట్టి పరిస్థితిలో ఇది చేయకండి, మీకు ఫలితం కూడా రాదు. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే ఇది చేయాలి. మీరు కోరుకున్నటువంటి ఏదైనా కూడా తప్పక నెరవేరేటటువంటి తంత్రం ఇది. కాబట్టి అందరూ నమ్మకం ఉంచి చేయండి. నమ్మకంతో చేస్తేనే ఫలితం తప్పకుండా దొరుకుతుంది. మీకు ఫలితం రావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని 2 సార్లు తప్పకుండా చేయాలి. అప్పుడే మంచి ఫలితం వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని అసలు ఎలా చేయాలి ఈ నల్ల మిరియాలు ఉపయోగించి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే అవతల వ్యక్తి మగ అయినా ఆడ అయినా, అంటే స్త్రీ పురుషులు ఎవరైనా సరే, చేసేటటువంటి జెండర్ ఎవరైనా, వాళ్ళ అపోనెంట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఎటువైపు ఉండాలన్నా మీతోనే, అంటే మీరే ప్రపంచంగా మీరు ఎలా మలుచుకోవాలి అనుకుంటున్నారో ఆ విధంగా ఆలోచించి 2 లేదా 3 మిరియాలు తీసుకొని ఆ అమ్మాయి లేదా అబ్బాయి ఎలా మీకు అనుకూలంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో, అలాగే మీరు ఎలా చెబితే అలా వాళ్ళు మాట వినాలి అనుకుంటున్నారో మీ వైపుకు ఎలా తిప్పుకోవాలి అని అనుకుంటున్నారో మీరు మొదటగా ఆ మిరియాలను చేతిలో పెట్టుకొని చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలనుకుంటున్నారో అలా ధ్యానం చేసిన తరువాత ఆ మిరియాలను నానబెట్టి వాటిని సూదికి గుచ్చండి. ఆ తర్వాత వాటిని మీరు చక్కగా కాల్చేసేయండి. మీకు వాటిని నీళ్లలో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అనే అనుమానం వస్తుంది, కానీ అవి చక్కగా కాలుతాయి. ఒకవేళ నీళ్లలో నానబెట్టడం అనుకుంటే మీరు డైరెక్ట్గా కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే ఆ 3 మిరియాలను కూడా చక్కగా ఒక పేపర్ మీద వేసుకొని కాల్చేయొచ్చు. ఆ అమ్మాయి మీ మాట వినాలి లేదా ఆ అబ్బాయి మీ మాట వినాలి అని మనసులో మీ కోరిక చెప్పుకొని ఆ 3 మిరియాలను కూడా కాల్చేసేయండి. ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిద తీసుకెళ్ళి చెట్టు మొదట్లో వేయకూడదు, ఎట్టి పరిస్థితిలో అలా చేయకూడదు. ఏదైనా సింకులో కానీ పారే నీళ్ళలో కానీ వేసేసి నీళ్లు పోసేయండి. నీరు తప్పకుండా పోయాలి. నీరు పోస్తే అది అక్కడ ఆగదు కాబట్టి ఖచ్చితంగా బూడిద జరుగుతుంది. మొదటి ఆదివారం చేశాక ఫలితం రాకపోతే మరలా ఇదే ప్రయోగాన్ని రెండో ఆదివారం చేసి చూడండి. ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఈ పరిహారం మనం అనుకున్న ఎవరిపైనా అయినా కూడా చేయవచ్చు. ఒకవేళ భర్త భార్య తన మాట వినకపోతే, ఒకవేళ భార్య భర్త తన మాట వినకపోయినా ఇలాంటి పరిహారాలు మంచి కోసమే చేసుకుంటే ఏమీ కాదు. చెడు కోసం మాత్రం అస్సలు చేయకండి. అలాగే మిరియాలతో కనుక ఇలా చేస్తే మీ కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైన దీపం మిరియాల దీపం. ఎవరింట్లో అయితే మిరియాల దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు, ఎలాంటి దిష్టి, శత్రు, శని బాధలు ఉండవు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అనేక మార్గంలో డబ్బులు వస్తూ ఉంటాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. జనాకర్షణ పెంపొందింపు చేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ మిరియాల దీపానికి ఉంటుంది. అయితే ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలి అంటే శనివారం రోజు సూర్యాస్తమయ సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో మరొక మట్టి ప్రమిదను ఉంచి దానిలో ఆవాల నూనెను పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల మిరియాలను వేయండి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది.
ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి గనక 9 నల్ల మిరియాలు వేస్తే దాన్నే మిరియాల దీపం అంటారు. ఇలా శనివారం సూర్యాస్తమయ సమయంలో మీ ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలి అంటే, దీపం మీ చేతులతో పట్టుకోవాలి. ఇష్ట దేవతను మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోకి ఆ దీపాన్ని పట్టుకొని దీపాన్ని మనము మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదుల్లో తిరగండి. అలా ఆ దీపం పట్టుకొని తిరిగేటప్పుడు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ దీపం లాక్కుంటుంది. మీ ఇంటిపై ఎవరి ఏడుపులు ఉన్నా కూడా ఈ మిరియాల దీపం వెంటనే లాగేసుకుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నప్పటికీ అది తొలగిపోయి ధన ఆదాయం పెరిగే విధంగా ఆ దీపం చేస్తుంది. అలా అన్ని గదుల్లో ఇష్టదేవతను స్మరించుకుంటూ ఆ దీపం పట్టుకొని తిరిగిన తరువాత చివరిగా ఇంట్లో ఈశాన్య మూల ఆ దీపాన్ని పెట్టండి. శనివారం దీపం కొండెక్కిన తర్వాత మరునాడు ఆదివారం స్నానం చేసి ఆ దీపంలో ఉండేటువంటి కొండెక్కిన దీపంలో 9 నల్ల మిరియాలను తీసుకొని ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి ఆ మిరియాల్ని. లేదా ఒక పళ్ళెంలో కర్పూరం వెలిగించి ఆ వెలిగే కర్పూరంలో ఆ నల్ల మిరియాలు వేసి కాల్చేసేయండి. ఇలా శక్తివంతమైన మిరియాల దీపం పరిహారం చేస్తే మీకు జీవితంలో తిరుగుండదు. విపరీతంగా అన్ని రకాలుగా ధనాకర్షణ పెరుగుతుంది. ఎదుటి వారి ఏడుపులు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మిరియాలకు సంబంధించి ఇంకొక పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అది ఏమిటంటే, రాత్రి నిద్రపోయే ముందు ప్రతిరోజు ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి. ఆ గ్లాసు నీళ్లలో 8 మిరియాలు వేయండి. ఉదయం నిద్ర లేవంగానే మీరు కళ్ళు తెరిచి ఆ నల్ల మిరియాలు వేసిన గ్లాసులో ఉన్న నీళ్లలో మీ ప్రతిబింబాన్ని చూసుకోండి. అలా చూసుకున్న తర్వాత మీరు మీ కాళ్ళ కృత్యాలు తీర్చుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లను చెట్టు మొదట్లో పారేయండి. ఆ గ్లాసులో ఉన్న 8 నల్ల మిరియాలు తీసుకొని ఒక ప్రమిదలో పెట్టి వాటిపైన కర్పూరం ఉంచి వెలిగించి కాల్చేసేయండి. ఇలా 41 రోజులు గనక చేశారు అంటే 42వ రోజు మీకు తిరుగుండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలో ఉత్సాహం ఉంటుంది. ఏ పని చేసినా కూడా మీరు దానిలో విఘ్నాలు లేకుండా మీకు ఆ పనిలో విజయం సాధిస్తారు.
కార్యసిద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రిపూట గ్లాసులో నీళ్లు తీసుకొని 8 మిరియాలు వేయండి. దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని నిద్రపోండి. ఉదయం లేవగానే మీ ప్రతిబింబాన్ని ఆ గ్లాసులో చూసుకోండి. ఇలా చేసిన వారికి ఖచ్చితంగా తిరుగే ఉండదు. స్నానం చేసి ఆ నీళ్లను మొక్కలకు పోసేసి ఆ 8 మిరియాలు కాల్చేయడమే. ఈ విధంగా చేస్తే 41 రోజులు అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందంటే ఇంకా చెప్పలేం. అలాగే రోజు గ్లాసులో నీళ్లు తీసుకొని మిరియాలు వేయటం వీలు కాని వాళ్ళు ఇంకొక చిన్న పరిహారం ఉంది. అదేమిటంటే 21 నల్ల మిరియాలను ఒక పొట్లంలో కట్టి దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. వాటిని 21 రోజుల పాటు అలాగే ఉంచేయండి. 21 రోజులు ఆ పొట్లం మీ దిండు కిందే ఉండాలి. 21 రోజులు పూర్తయిన తర్వాత 22వ రోజు ఆ నల్ల మిరియాలు తీసుకొని ప్రమిదలో పెట్టి కర్పూరం వెలిగించి కాల్చేసేయండి. ఈ పరిహారం చేసినా కూడా మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.